ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆ అమ్మవారి కరుణా కటాక్ష సిద్ధిరస్తుగా మనం ఈ వీడియోలో మఘ, పుబ్బ, ఉత్తర ఈ నక్షత్రాల వారికి సరిపోయే అంటే శుభం కలిగించే నక్షత్రాలు ఏవి అంటే, వివాహం చేసుకోవాలి అంటే ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకుంటే జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది, ఏ నక్షత్రంలో గృహప్రవేశం చేస్తే సుఖప్రదమైన జీవితం లభిస్తుంది, తొలిసారిగా ఉద్యోగానికి ఏ నక్షత్రం నాడు వెళితే బాగుంటుంది, ఇలాంటి ముఖ్య విషయాలు అన్నీ ఎప్పుడు చేస్తే శుభం కలుగుతుంది అని తెలుసుకునే వరుస క్రమంలో నాలుగవ భాగంలో మనం మఖ, పుబ్బ, ఉత్తర ఈ నక్షత్రాల గురించి వివరంగా తెలుసుకుందాం. నేను ఇంతకుముందు Tara Balam ఎలా చూడాలి అనే వీడియో కూడా మన ఛానల్లో పెట్టి ఉన్నాను. మీరు గనక ఆ వీడియో చూస్తే మీరే సులభంగా ఇతరులకు Tara Balam చెప్పగలరు. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్, మీరు గనక వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, ఒక షేర్ చేయండి, మీ సపోర్ట్నివ్వండి. ఇక స్టార్ట్ చేద్దాం. మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ముందు మూడు భాగాల్లో మనం అశ్విని నుండి ఆశ్లేష నక్షత్రాల వరకు చెప్పుకున్నాం. ఇక ఈ వీడియోలో మనం ముందుగా makha Nakshatram వారికి అనుకూలమైనటువంటి నక్షత్రాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. makha Nakshatram వారికి భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి ఈ నక్షత్రాలు చక్కగా సరిపోతాయి. వివాహానికి శుభకార్యాలకు కూడా ఈ నక్షత్రాలను చక్కగా ఉపయోగించుకోవచ్చు. అయితే ఈ makha నక్షత్రానికి అధిపతి కేతువు. ఇక పుబ్బా నక్షత్రము, పుబ్బా నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఈ నక్షత్రం వారికి కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, అశ్విని ఈ నక్షత్రాలు ఈ రాశి వారికి లాభం చేకూర్చే నక్షత్రాలు. ఇక ఉత్తరా నక్షత్రానికి అధిపతి సూర్యభగవానుడు. ఈ నక్షత్రం వారికి రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిష, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి ఈ నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం వారికి వివాహం కొరకు కానీ, శుభకార్యాల పరంగా కానీ, ఇతరత్ర మంచి పనుల కోసము చక్కని మేలు చేకూర్చే నక్షత్రాలు.
ఇక రాబోయే వీడియోలో మనం మిగిలిన నక్షత్రాల గురించి తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.